కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా రాతేష్ ఎంచుకోండి మజాకా సినిమాలో రోల్ సందీప్ గారు తినేసారు కాబట్టి మిరావులు ఆవిడ తినేసాం కాబట్టి యశోద యశోధరావులు ఈవిడ తినేసారు కాబట్టి అందరు కలిపి డబ్బులు తినేసాం కాబట్టి తింటూ వీడియో చేసి స్టార్ట్ చేద్దాం అనిపించింది సార్ రెడీ ఇంట్రెస్టింగ్ ఏంటి అన్ని మీరు రకాలింటాను కొన్ని

ఈయన అడగలేము జనరల్గా ఎందుకంటే మన అందరం హోటల్కి వెళ్ళి ఆర్డర్ చేసుకుంటాం ఈయన హోటల్ పెట్టుకుని ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి మనం ఆయన పెద్దగా అడగకూడదు యాక్చువల్లీ ఐమ్ క్యూరియస్ టు నో వాట్ వాట్ ఫుడ్ యూ లైక్ బికాస్ ఐ డోంట్ థింక్ వీ హావ్ ఎవర్ స్పోకెన్ అబౌట్ దిస్ యా వీ హావ్ ఎన్ చైనీస్ వెరీ లైక్ స్ట్రిక్ట్ Yeah, With her diet, mm. you know, she eats like healthy food and like yeah. clean food. Mm. But That's what do you mean? We all eat bad food. No, food. She's, she's a lot more particular <laughs> I'm I mean. Have you ever <laughs> <laughs> eaten sweets? Like I've never seen you eating Lady I nearly <laughs> finished that box of Mithai that your, you and your mom got. <laughs> oh, there? A you did? Solo. Indian It didn't <laughs> make it to London. Only <laughs> the brownies made it to London. <laughs> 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 to London. The evening, yeah. diakna, lunch break. Mm. go to నో నో నేను దట్ ఐ మా లాన్ లో పార్టీ కూడా ఇంట్లో లక్ ఫర్ మీ ఇస్ టేస్ట్ మచ్ అంత నాకు నచ్చలేదంటే గనక పెట్టుకొని ఈ మధ్య కొత్తగా రోబోట్స్ తో స్టార్ట్ మొన్న నైట్ ఫస్ట్ ఇవన్నీ రోబోట్ వచ్చా అది బాగా చేసిందని చెప్పాలా బాగా సెట్ చేసారని చెప్పాలా చిన్నప్పుడు ఆజ్ అ ఫ్యామిలీ వన్ వీ యూస్ టు ట్రావెల్ మై పేరెంట్స్ యూస్ టు క్రేవ్ ఫర్ ఇండియన్ ఫుడ్ సో నాకు మా అక్క కనిపించేది లైక్ ఏంటి ఇంత దూరం వచ్చాము ఐఆర్ ద్రేవింగ్ యు నో ఇండియన్ ఫుడ్ బట్ నౌ ఐ అండర్స్టాండ్ లైక్ హౌ మచ్ లైక్ వీ డోంట్ వాల్యూ ఇండియన్ ఫుడ్ అది బాగా అన్న మన జర్నీ చేస్తున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా దాబా దగ్గర లేకపోతే వేరే స్టేట్లో ఎక్కడ వెళ్ళినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా మనం చిన్న ఇడ్లీ బండి చిన్న పాకలో ఇడ్లీ కోసం వెళ్తాం సరే మీకు గుర్తుండి అలా అన్ఎక్స్పెక్టెడ్గా తిని అది అమ్మ బలే అన్న ఫీలింగ్ ఉన్నది ఎక్కడుంది గుర్తుండి రొటీన్ అవసరం షూటింగ్ చేసేటప్పుడు రిషికేష్ కలియం షూటింగ్ మొత్తం అక్కడే మా దాంట్లో మరీ ఎక్స్ట్రీమ్ స్మాల్ బడ్జెట్ చిన్న క్రూ ఇష్టాన్ని కోరుతున్నాం సో మాకు పెద్ద రెగ్యులర్గా ఫుడ్ ఇదే ఉండదు అందరూ డైరెక్టర్ నేను రెజీనా కెమెరామెన్ ఒకే కార్లో వెళ్తుంటాం దారిలో ఎక్కడ దొరికితే అదే ఫుడ్ నేను షార్ట్కి వెళ్ళిపో అక్కడ నాకు ఈ ఆలు పరాతాలు అంటాడు లైక్ అక్కడక్కడ వేడి వేడిగా చేసిస్తారు ఇన్స్టెంట్ ఫుడ్ సార్ ఇట్స్ సో గుడ్ నువ్వు చెప్పగానే ఫస్ట్ గుర్తు అదే మీరు اصلا మనం బయట తిగి పాకలకు ఏకల వන්නේ నాకు లైక్ ఐ ఫర్గెట్ టు లైక్ ఐ లవ్ ఫర్ బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ నాకు ఇడ్లీ కూడా చాలా ఇష్టం లైక్ ఇడ్లీ విత్ అండ్ పౌడర్ చట్నీ నేను అప్పుడప్పుడు సౌత్ ఇండియన్ ఫర్ డిన్నర్ ఎనీథింగ్ మన ఇక్కడ లొకేషన్ కి వెళ్తే ఎక్కడ लाइक नॉन वेज का था आई एम अ प्योर नॉन वेजिटेरियन मामूल का था इंटरेस्टेड आर काशी लेवल नोट इपुड वेजिटेरियन थे वी बोथ हैड मिर्ची मसाला ना माना वाइजैक बीच देख रहा वी हैड यस व्हाट वाज दैट इट वाज डिलीशियस रोड में द चेतक का मिर्ची मसाला था मैं ऊर का लिए बीच के लपड़ो बेटा सर वैजाग्वर चीक हाँ चीक

సబ్బయ్యుడు వచ్చి నిన్ను డ్రా చేయాలని ట్రై చేస్తున్నాడు ఐ యామ్ సేయింగ్ నైస్ థింగ్స్ ఆల్సో యు ఆర్ సేయింగ్ ట్రోల్ మంచితనం చెప్పి ట్రోల్ చేస్తూంటుంది చాలా రియర్గా చెప్తుంటాడు కదా చాలా రియర్గా చెప్తుంటాడు దట్స్ రైట్ దట్స్ వై ఐ వాంటెడ్ అన్షు బిసైడ్ మీ సో దట్ వి కెన్ బి ఏ టీమ్ అండ్ లైక్ గుడ్లీ యు బోత్ నో ఇఫ్ యు బోయస్ బికమ్ ఏ టీమ్ వి విల్ నాట్ ఈవెన్ ఎగ్జిస్ట్ ఇన్ ద క్లబ్ సో బీ కేర్ఫుల్ ఐ వాంట్ Somebody to treasure pollen అన్నా బైట పులిహోర ఉంది అన్నా ఇఫ్ Somebody wants to eat యు వాష్ కావాలన్నా సార్ సార్ మీకు అర్థం కాదా మనం వేరే టైం పనిచేసి అదే సార్ ఇప్పుడు కాదు కాదు రైట్లను పక్కన కూర్చున్నాయి కొంచెం కష్టంగానే ఉంటుంది అన్న సినిమాకి వద్దాం ఏంటి హౌ ఇట్ హల్ ఫైనల్ ఇప్పుడు చెప్పండి దమాకా ఎలా వచ్చింది మీ లైఫ్ లోకి మాకు నువ్వు దమ్మాకాసేస్తా అంటే రిలీజ్ దగ్గరికి వచ్చింది కదా సార్ అది బ్లాక్ ఇది బ్లాక్ బాస్టర్ కాదు యువర్ అంతేనా మీరు ఎలా ఇవ్వమంటే అలా అయిపోతా సార్ ఎలా ఇవ్వమంటే అలా అయిపోతాం చెప్పండి అన్న మజాకి ఎలా వచ్చింది ఏంటి సంగతి మజాకి సినిమా అయితే చాలా బాగా వచ్చింది నా దగ్గరికి ఎలా వచ్చింది రెగ్యులర్గా ప్రశ్న ఏ కథ రాసుకున్నా కంటిన్యూటీ వచ్చి ఫస్ట్ నాకు చెప్తారు సార్ కంటిన్యూ సూపర్ అంతా ఫ్యాంటాస్టిక్ సందీప్ అన్న భావన అంటే బాగుంటుందని చెప్పి ఇంకొక చెప్పు ఓకే చేసుకుంటారు ఈ సారి మాది మాకు మా సర్కిల్లో ఉంది సార్ ఒక కథ ఏదన్నా మా మా స్టెంట్లు అంటుంటారు కథ సందీప్ చాలా కథలు ఉన్నాయి సార్ ఇప్పుడు సందీప్తో వెన్ ఎవర్ సందీప్ సెంట్ మే స్టోరీ అది సినిమా అయితే కనుక ఇట్స్ అ బ్లాక్ బస్టర్ తను చేసినా చెయ్యిపోయినా పంపించాడంటే నేను ఓకే చేశానంటే ఇక తర్వాత తను చేసిన ఎవరు చేసినా

ఎందుకనేది ఆయనకి తెలియదు she told now you are actually a oh, oh, seen oh, you oh, people start seeing you and and no oh, please I don't mean. be own yeah. it and enjoy yeah. Yeah. it 20 30 ఇయర్స్ మీతోనే ఉంటది అది మీరుద్దన్నా కూడా మీతోనే ఉంటది సంతోషం వెరీ గుడ్ థింగ్ సందీప్ దట్ సో మచ్ ఇన్ హిస్ లైక్ హి వాంట్స్ టు గివ్ ది బెస్ట్ అవుట్పుట్ ది ఆడియన్స్ ఏని రెండు చాలా ఇంట్రెస్టింగ్ నోట్ చేsinది ఏంటంటే अंशुగర్ జనరల్ గా మామర్లు నాకు ఫిలింగ్ ఉంటుంది నేను కుమాడిర్తాన్ని అందరూ అంటారు

మన్నీ మధ్య సినిమా మొత్తం చూసారు విన్నదానికి చూసిన దానికి ఎలా ఉంది ఏంటి పరిస్థితి ఎంజాయ్ చేసుకుని చూసినాం సేపు వినేది నాకెందుకు గుర్తుంటుంది ఇంకా

కదా నేను లంచ్ టైం చూశాను కడుపు ఫుల్గా నిండిపోయినా ఎవరో ఇంటి నుంచి ఒక డిస్ట్ తెచ్చారంటే తప్పకుండా దాని కొన్ని అన్న వేసి ఆ తృప్తినిచ్చి వెళ్తారు సార్ యాక్చువల్లీ వెరీ క్యూట్ సింపుల్ మ్యాన్ రియల్లీ లైక్ అవుతుంది ఆయన చాలా సింపుల్ మనిషి

మటన్ కూర ఏది ఉంది భోపాల్ గారు లక్ష్మణ్ మటన్ పొలం మటన్ పొలం అయితే అదే ఐ గివ్ ఇన్ దట్ ఎఫర్ట్ సర్ప్రైజ్ చేశారు చాలా సరే ద మోస్ట్ క్రూషియల్ క్వశ్చన్ అన్న రాజా గారిని డిస్టర్బ్ చేస్తారా చెప్పండి ఫస్ట్ రాజేష్ దండ ప్రొడ్యూసర్ రాజుతో ఈ ఫుడ్ వచ్చిన బిల్లుతో పోలిస్తారు అండ్ నాకు మీది రాజా గారిది ఫ్రెండ్షిప్ గురించి తెలుసుకోవాలని కోరిక ఉంది అదే టామ్ అండ్ జెరీ ఫ్రెండ్షిప్ చెప్పండి సార్ నాకు ఒక మెసేజ్ వస్తుంది అర్జెంట్గా ప్లీజ్ కాల్ మీ నేను ఎక్కడో ఉంటాను కాల్ చేద్దామని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కొన్నిసార్లు ఏంటంటే రెండు సార్లు మూడు సార్లు అంటే నేను కాల్ చేస్తాను ఏదైనా సంథింగ్ సో ఐఎమ్ సమ్వేర్ ఎల్ టల్ ఐమ్ అవుట్ సైడ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయ్యి కాల్ సందీప్ కాల్ చేసేవాడిని అయిపోయిందండి సారీ డాక్టర్ ఇతను నవ్వుకుంటున్నాడు కానీ చక్క గొడవ పెట్టి తినేసారు కావాలి కదా అక్కడ పని జరిగిపోతే అన్న నువ్వు చెప్పు అంటాడు నేను సరే మనోడు రియాక్ట్ అవుతాడు మేనేజర్ అన్ని తప్పపోతే హీరో బాగా బేసిక్లీ రాజాకి నాకు ఉండేదంటే ప్రేమ ఎంత ఉందో దాని మీద ఎక్స్పెక్టేషన్స్ కూడా నాకు ఎంత ఉంది అదే నాకు ఇక్కడ ఉండే తేడా ఏంటంటే ఎస్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఎమ్ వాట్ ఈస్ డూయింగ్ ఎక్కడ మొదలుపెట్టాడు ఇవాళ వచ్చి ఇక్కడ దాకా వచ్చిన దానికి అఫ్ కోర్స్ అనిల్ గారు కూడా కొంచెం బిగినింగ్ నుంచి రాజా తెలుసు సో వెరీ ప్రౌడ్ ఫ్ వైర్ ఇస్ ఐ ఫీల్ లైక్ పొటెన్షియల్ ఇంకా ఉంది

లేదు సా కదా గారి యూ గాయ సే గాయ గొప్ప ఇలాగొస్తారు ఇలాగే సెట్ల్ అయింది అంచు చూస్తాను ఫ్లోలో ఆవిడ ఉన్నారు ట్వంటీ మినిట్స్ అయిపోయింది సార్ ట్వంటీ మినిట్స్ అంచు మారుతున్నారు ఐ అండ్ నాట్ కిడింగ్ ట్వంటీ మినిట్స్ ప్లస్టాప్ మాడుతున్నారు పాజులు కావాలి

It's like a night scene. it's a very emotional. I'm angry, frustrated, sad, very emotional. It's just a mixture of emotions. Um, that was slightly challenging, but I was really up for that challenge, and I really enjoyed I enjoyed Thank that you. scene.: Naako, um definitely second half low రావ రమేస్ర్ నా బదలు ఉంది సి సీన్ అండ్ ఒక సింగిల్ టేక్ లో చేశాం మేము అండ్ రీసెంట్లీ సర్ డబ్బింగ్ చేస్తున్నప్పుడు కూడా హి గాట్ వెరీ ఎమోషనల్ వాచింగ్ దట్ సీన్ అండ్ కాల్ చేసి పార్టిక్యులర్లీ చెప్పారు చాలా బా చేశావు ఒక ఎక్స్‌ప్రెషన్ ఇచ్చావు ఆ సీన్ ఎండ్ లో ఐ థింక్ దాట్స్ ఫర్ సనసర్స్ ఫేవరెట్ సీన్ అక్చువల్లీ ఐ వాంట్ టు టాక్ అబౌట్ దట్ సీన్ చాపల వి ఆర్ మాట్లాడలేదు కదా సీన్ వచ్చింది ఆ సీన్ మళ్ళీ కట్ చేయాలి కట్ చేయాలి ఆనెస్ట్లీ చెప్పండి కట్ చేయాలి కట్ చేయాలి సడన్ గా పట్టిలు అనగానే డ్రాప్స్ స్టార్ట్ ఫామ్ పక్కన ఉన్నాడా పక్కన ఏమైనా ఉన్నాడా అనుకుంటా చేంజ్ ద మూవీ మీరు బోత్ ఆఫ్ బోత్ సీన్స్ టాప్ ఇస్ ద గరాజ్ సీన్ యూఆర్ టాకింగ్ కాంప్లిమెంట్స్ టాప్ టు ఈ సీన్ డబ్బింగ్ చెప్పి రావు రమేష్ గారు ఫోన్ చేశారు ప్రసన్న గారు మీరు నా ఫాదర్ లా ఫీల్ అవుతారు కానీ ఈ సీన్ కి సార్ మీకు పాదాలకు నమస్కారం సార్ అని ఫోన్ చేసి సచ్ఎ బిగ్ బాస్ చెప్పారు ఇన్ మై సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్

ఎడిట్ చూసి నాకు ఫోన్ చేశారు సార్ కళ్యాణ్ బాబు సీన్ చూసినట్టు అనిపించింది సార్ నాకు అన్నట్టు మీతో కూడా అని ఉంటారు ఆ మాట ఫోన్ చేసి ఆయన చాలా మా ఇద్దరికి అలాంటి సీన్లు చాలా ఇష్టం పర్సనల్గా మా ఇద్దరు ఫేవరెట్ హీరోయిన్ మీదకి వెళ్ళే కేసీ అలా బేసిక్లీ మనం ఒక రూల్ బుక్ ఉంటుంది కదా మాట్లాడచ్చు అసలు ఆ వల్ల బిల్టీయే లేకుండా ఇష్టానికి మాట్లాడే ఒక విషయం అది క్యూట్ కనిపించేది నాకు ఇష్టం సార్ నాకు ఈ సినిమాలు అన్నిట్లో ఒక సీన్ అలాంటిది ఉంటుంది నాకు ఇష్టం సో ఈ సీన్ చెప్పినప్పుడు అది లేకపోయి చెప్పండి సార్ నన్నే ఆవిడ అడగలేదు సార్ సరే చాలా క్వశ్చన్ అడిగాను రిటర్న్ లో ఎవడన్నా అడుగుతాడేమో క్వశ్చన్ అని అడుగు చూస్తున్నా మీరు చెప్పండి సార్ నన్ను అడగాల్సింది ఏంటంటే ఏసీ ఇష్టం లేదు ఏసీ ఇష్టం లేదు సార్ రెండు సీన్లు చెప్పుకోలేను థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి నాకు ఇష్టం లేదు ఏదైనా ఉందా అంటే రెండు సీన్లు ఉన్నాయి థియేటర్లో బ్లాస్ట్ అవుతాయి కాకపోతే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అనగానే తినాంధ్రా గారు ఆ సీన్ అండి అన్నారు ఆ ఎలా పడ్డారు అసీన్ సస ఆ సీన్ సూపర్ గా నన్ ఓపరే అంటే కాకపోతే రెండు సీన్లు ఆ రెండు సీన్లే ఆ రెండు సీన్లు మీ రెండు సీన్లు నేను రెండు ఆల్ మూవీస్ అని కూడా చెప్పతలేదు ఇన్ ఆల్ దిస్ డైలాగ్స్ ఆర్ ది బెస్ట్ దిస్ డైలాగ్స్ ఆర్ ది బెస్ట్ అంటే సరదా సరదాగా సడన్ సడన్గా పోకింగ్ ఉంటుంది కదా సార్ నేను ఇంకోటి నమ్మేది ఇంటెన్స్ నేను ఎప్పుడు నేను వర్క్ సమ్మా ద వన్ థింగ్ ఐ వెరీ కాన్షియస్ లుక్ ఇస్ ఆ సినిమా పట్ల వాళ్ళు ఇంటెంట్ నేను రేపు దీని రిజల్ట్ ఇవన్నీ పక్కన పడదా చేసే పని రెండు వందల శాతం బ్లడ్ పెట్టేయాలి అన్న ఒక ఉద్దేశం ఏమైతే ఉంటుందో డే డేవర్ నేను ఎప్పుడు పెద్ద సినిమాలు చూసాను ఇన్ఫ్యాక్ట్ ఈ సినిమా నేను కొంచెం భయపడ్డాను ఎందుకంటే నాలుగు ఇట్లకి సార్ బ్యాక్ టు బ్యాక్ కాంబో కానీ రిలాక్స్ అవుతారేమో అనుకున్నా లేదు నన్ను మామూలు నష్టపెట్టలేదు హ్యాపీ ఫీల్ ఓకే సరేలే నా నన్ను నశపెట్టడానికి ఒక మనిషి ఉన్నాడంటే మంచి విషయం నన్ను లేదంటే నేను ఎప్పుడు తిరిగి నేను ఏమైంది ఏంటి వెరీ హ్యాపీ దాట్ వేజ్ వెరీ బ్లెస్ ఈ సినిమా నిజంగానే నేను మరి మనం ఇంట్రెస్టింగ్గా చూస్తే బయట కొన్న తర్వాత మనం అనుకోవడమే లేదు నెక్స్ట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ కావాలి అని కాన్షియస్గా అనుకున్న విషయం ఇందులో అన్నీ కుదరడం అండ్ ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే మామూలుగా ప్రసన్న సినిమాలు అన్నీ కూడా ఇప్పటిదాకా ఎక్కడో తెలుసో తెలియకుండా నా బీట్లో ఉంటాయి తను చెప్పే డైలాగులన్నీ అసలు నా లోనే లేని డైలాగ్ సినిమా ఇదే సో ఐ హగైన్ కమ్ టు ఇట్ వేరేలా ట్రై చేసి అట్లా ఫస్ట్ టైం లైఫ్ లో రీతవర్మ గారు నన్ను ఎదో అడగాలనుకున్నారు అలా ఎప్పుడు టెన్షన్ తో ఏంటండి

నేను యాక్ట్ చేస్తూ రాస్తాను సార్ జోక్ రాయను యాక్ట్ చేస్తే రాస్తాను అందుకని అది ఆ టైమింగే వర్కౌట్ అవుతుంది ఇంకో టైమింగ్లో చేస్తే ఇందులో జోక్ ఫస్ట్ అది ఫస్ట్ రికగ్నైజ్ చేసి తినాలి గారు సినిమా చూస్తూ ఉండదు సార్ రాత్రి సినిమా పేపర్లు పంపారు నాకు ఈనాడు పేపర్ చదువు అనిపించింది అనేది చదివా ఇది బాగుంది కదా సార్ రాత్రి చదివిందని ఏంటి సార్ ఇప్పుడు నేను వీళ్ళు తీసే మీటర్ ఫిల్మ్స్ ఒక కమర్షియల్ ఎంటర్టైన్మెంట్ సినిమా అయినా దెర్ బీట్ ఇస్ వెరీ స్మార్ట్ సార్ దీనివల్ల యాజ్ ఇట్ ఈస్గా ఒక నాకు తెలిసిన కొంచెం వెరీ ఇంటెలెక్చువల్ యాక్షన్ ఫిల్మ్ మేకర్స్తో కంపేర్ చేస్తే యాజ్ ఇట్ ఈస్గా స్క్రీన్ ప్లే బీటు స్క్రీన్ ప్లే బీటు మ్యాచ్ అవుతుంది తేడా ఏంటంటే రామ్ సింపుల్ ఎంటర్టైనర్స్ తీస్తారు కామెడీ ఫిల్మ్ తీస్తారు అంటారు కానీ కొత్త సినిమాకి అంత క్రాఫ్ట్ అక్కర్లా వెన్ యూర్ అటెంప్టింగ్ సంథింగ్ న్యూ వాళ్ళు చూస్తారు బట్ కమర్షియల్ ఎంటర్టైనర్ చేసేటప్పుడు చాలా క్రాఫ్ట్ కాదు అంటే ఇది ఇలాంటి సెటప్ ఇంతకు ముందు దగ్గరలో ఎక్కడో చూసుంటాం ఎవ్రీ సింగిల్ డైలాగు ఎవ్రీ సింగిల్ సీన్లో నేను ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ కూడా కౌంట్ చేసుకుంటాను ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు ఈ థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు థర్టీ సెకండ్స్లో ఏం పడలేదు అలా లేకపోతే మన కమర్షియల్ సినిమాని కొట్టలేము అన్నాడ అయిపోయింది సినిమా సో దానికి చాలా క్రాఫ్ట్ కావాలి చాలా చిన్న చూపు ఉంటారు కానీ దీనికి ఎక్కువ క్రాఫ్ట్ కావాలి అండ్ ఇది లాంగ్వేజ్ తక్కువ మంది లైక్ ఇప్పుడు మనం ఒక కథ చెప్పేటప్పుడు నేను పోస్టర్ ట్రైలర్ కట్టర్ కూడా చెప్పింది అదే ఇప్పుడు మైకిల్ కో బైర టీజర్ ట్రైలర్ కట్ చేయడం చాలా ఈజీ పోస్ట్ చేయడం కూడా చాలా ఈజీ ఏదో ఒకటి ఉంటుంది విజువల్ బ్యాక్గ్రౌప్ ఉంటుంది ఇలాంటి సినిమాలే కాంప్లికేటెడ్ నేను పర్సనల్గా ఒక సినిమా వ్యూవర్గానే ఐ కైండ్ ఆఫ్ ఫిల్ లైక్ దిస్ జాండ్రాఫ్ ఫిల్మ్ ఒక ఇది మన ఒరిజినల్ ఇది సార్ ఇప్పుడు తమిళ్ సినిమా కంటూ ఒక కైండ్ ఆఫ్ కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది వాళ్ళ సినిమాలో మలయాళం సినిమాలకు ఒక కల్చరల్ ఒరిజినాలిటీ ఉంది కన్నడ సినిమాలు కూడా ఒక ఎవ్రీ లాంగ్వేజ్ హ్యాజ్ దన్ కల్చరల్ ఒరిజినాలిటీ ఓవర్ లాస్ట్ కప్లో డెకేజ్ తెలుగు సినిమా కంటూ ఒక కమర్షియల్ ఫార్మాట్ ఫిల్మ్ సాంగ్స్ ఇమోషన్ ఫైట్స్ ఇది ఎలాంటి కథలో చెప్తున్నావు నేను పక్కన పెడితే మీరు కల్కీలో చూసుకున్న హీరోయిజం అలాగే ఉంటుంది పుష్పలో చూసిన కమర్షియల్ మూమెంట్స్ ఉంటాయి ఈజ్ వాల్ వెల్ మేడ్ కమర్షియల్ ఫిల్మ్స్ రోజు టోనాలిటీ సార్ ఈ బీట్ గ్రోయింగ్ ఇయర్స్ నాకు బాగా ఇష్టం ఇవాళ రోజు నేను చేయడానికి చాలా తక్కువ మంది ఉన్నారు పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు వీళ్ళు సో దట్ వాజ్ ఐ థింక్ ఆల్ ఆఫ్ ఐ ఫెల్ వెరీ లక్కీ నేను మనం ఎలాంటి ఏ జానర్ అయితే నేను ఎత్తుకుంటున్నాను ఆ జానర్లో బెస్ట్ టీమ్ నాకు ఈ సినిమా కుదిరారు అఫ్ కోర్స్ రావు రమేష్ గారు వర్మ గారు అంశు అందరూ కలిసి డన్ శివరాత్రి ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ ఈ సినిమా రాబోతుంది